ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అమరావతికి సంబంధించినటువంటి సిఆర్డిఏ ఉంటుంది కదా, క్యాపిటల్ రీసెర్చ్ డెవలప్మెంట్ అథారిటీ. దీనికి ఈ అథారిటీ కింద chandrababu naidu కొద్దిసేపటి క్రితం వరుస పెట్టి కొన్ని అనూహ్య నిర్ణయాలు తీసుకున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. అందులో మొదటిది, రానున్న ఐదు సంవత్సరాల పాటు అక్కడ భూములు ఇచ్చినటువంటి రైతులందరికీ యాన్యుటీ, ఒక రకమైన కౌలు అనండి, పెన్షన్ అనండి, దాన్ని యాన్యుటీ అని పిలుస్తాము. ఇన్ని సంవత్సరాల పాటు ప్రభుత్వానికి ఇచ్చారు కాబట్టి భూముల్ని, అవి వాటికి సంబంధించి ఫలాలు వచ్చి మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చే వరకు కూడా ఈ ఐదు సంవత్సరాల పాటు యాన్యుటీ ఇస్తాం అనేసి మొదట్లో భూములు తీసుకున్నప్పుడే ప్రామిస్ చేశారు. అయితే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వలేదు, అడపాదడప ఇచ్చారు, లేకపోతే మొత్తానికే వదిలేశారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. గతంలో వాళ్ళు దీనికి సంబంధించి అనేక సార్లు కోర్టుకు వెళ్ళడం జరిగింది, ర్యాలీలు చేశారు, నానా పాదయాత్ర లాంటివి చేశారు. బట్ ఎటువంటి స్పందన లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు అనుకూలంగా చేయాలని నేనేమి కోరుకోను, ఎందుకంటే పర్టికులర్ గా ఏదో ఒకటి చేయకుండా లేదు చంద్రబాబు ప్రభుత్వాన్ని నేనేం నమ్మను. కానీ కనీసం రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు. గతంలో జరిగినటువంటి పాదయాత్రకి, రైతులు చేసినటువంటి పాదయాత్రకి అందులో ఎవరైనా ఉన్నవాడు, ఏ కులం ఉన్నా, ఏ మతం ఉన్నవాడు, డబ్బున్నోడు, డబ్బు లేనోడు, ఎవడైతే ఏంటి, ఆడికో సమస్య వచ్చి ఆ వ్యక్తులందరూ పాదయాత్ర చేస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నప్పుడు ఒక ముఖ్యమంత్రిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళో లేకపోతే వాళ్ళని రప్పించుకున్న సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. ఇప్పుడు వేరే ప్రాంతం వాళ్ళు చేస్తే ఇప్పుడు చంద్రబాబు అయినా ఉంటుంది. కానీ అది కూడా లేకుండా కనీసం పట్టించుకోలేదు గతంలో, చాలా వెరీ బిగ్ మిస్టేక్. దాన్ని కవర్ చేస్తూ ఇప్పుడు యాన్యుటీ ఇస్తున్నారు ప్రస్తుత ప్రభుత్వం, రియల్ అప్రిషియబుల్. తర్వాత ఇక్కడ ఈ ఈ వన్ నుంచి ఈ సెవెంటీన్ దాకా రోడ్స్ ఉన్నాయి మీకు. సీడ్ యాక్సిస్ రోడ్ కాకుండా సెపరేట్ రోడ్ లేన్స్ బిల్డ్ చేస్తున్నారు. E one, E two, E three, E four అనేసి ఫుల్ లో economic corridor highways, I mean big roads ఉన్నాయి. వీటన్నిటిని కూడా నేషనల్ హైవే సిక్స్టీన్ కి సిక్స్టీ ఫైవ్ కి ఇట్లా డిఫరెంట్ నేషనల్ హైవేస్ కి కనెక్ట్ చేసే విధంగా రూపొందిస్తున్నారు. అది కూడా ఇవాళ అప్రూవల్ ఇచ్చి, దాంతోపాటు అవుటర్ రింగ్ రోడ్ ఏదైతే ప్లాన్ చేస్తున్నారో దానికి దానికి అనుసంధానం అవ్వాలి, లేదా డైరెక్ట్గా వెళ్ళి నేషనల్ హైవేస్ కి అనుసంధానం అవ్వాలి. ఓవరాల్ గా ఎనీ నేషనల్ హైవే నుంచి అమరావతికి ఎంటర్ అవ్వగలగాలి, అలాంటి రోడ్స్ బిల్డ్ బిల్డ్ చేస్తున్నారు. దాంతోపాటు అవుటర్ రింగ్ రోడ్ ఎలాగో కేంద్ర ప్రభుత్వం అప్రూవల్ చేసింది. రెండు ఈ రెండు బిగ్ డెసిషన్స్ ని chandrababu naidu ఈ ఇవాళ జరిగినటువంటి సిఆర్డిఏకి సంబంధించినటువంటి మీటింగ్ లో తీసుకున్నట్టుగా మనకి తెలుస్తుంది. అట్లాగే కొన్ని తొమ్మిది డిఫరెంట్ నగరాలు, అంటే ఈ అమరావతి ఏరియాలోనే తొమ్మిది డిఫరెంట్ నగరాలని, అంటే ఒక ఒక అంటే వాటికి పేర్లు ఇంకా పెట్టాల్సి ఉంది. ఒక ఏరియా మొత్తం హైలీ డెసిగ్నేటెడ్ హాస్పిటల్స్ ఉండేలాగా, ఇంకొక చోట స్కూల్ అండ్ ఇన్స్టిట్యూషన్స్ ఉండేలాగా, ఇట్లా అంటే అన్ని ఒకే చోట కాదు కానీ ఒక డిఫరెంట్ తొమ్మిది నగరాలని డిఫరెంట్ గా ప్లాన్ చేస్తున్నట్టుగా, ఒక స్పెషల్ ఎకనామిక్ జోన్ ఒకటి, దాంట్లో కంపెనీస్, ఇట్లా ఈ రకమైనటువంటి ప్లాన్ ని ఆయన నిర్మిస్తున్నట్టుగా దాని మీద బిల్డ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. గతంలో కూడా చాలా ఇట్లాగే చెప్పారు, గ్రాఫిక్స్ అనేవాళ్ళు గ్రాఫిక్స్ అన్నారు, కట్టడాలు కొన్ని అయితే కనిపించాయి. బట్ జగన్ కట్టడం స్టార్ట్ చేసినా, చంద్రబాబు కట్టడం స్టార్ట్ చేసినా ఎవరికైనా సరే ఒక క్యాపిటల్ బిల్డ్ చేయాలంటే క్యాపిటల్ అనేది ఒక జగన్ ఒక చంద్రబాబు అనుకుంటే అవ్వదు. ఇనీషియల్ పుషప్ దాంట్లో ఇవ్వగలిగితే దాని తర్వాత కొన్ని కొన్ని యాభై యాభై డెబ్బై వంద సంవత్సరాల తర్వాతే బిల్డ్ అవుతుంది. గత వంద సంవత్సరాలకి బిల్డ్ అయింది హైదరాబాద్ అయినా, చెన్నై అయినా, బెంగళూరు అయినా, మీకు ముంబై అయినా గత వంద రెండు వందల సంవత్సరాలుగా బిల్డ్ అయినటువంటి సిటీస్ తప్ప ఓవరాల్ గా ఇట్లా వచ్చి ఆర్మీ బూస్ట్ అంటే ఏ క్యాపిటల్ కూడా బిల్డ్ అవుతుంది. బట్ దానికి తగ్గట్టు అన్ని ఏర్పాట్లు చేసి ఉండాలి. అయితే మరి ఇదే పని వైజాగ్ లో కూడా చేస్తాం అన్నటువంటి జగన్మోహన్ రెడ్డినైనా నేను సపోర్ట్ చేస్తా, లేదు ఇక్కడే చేస్తాం అన్న చంద్రబాబునైనా నేను సపోర్ట్ చేస్తాను, అందులో నాకు ఎటువంటి క్వశ్చన్ లేదు. కానీ రెండు చోట్ల ఈయన ఇక్కడ స్టిక్ అవడానికి, ఆయన అక్కడ స్టిక్ అవడానికి కారణం అక్కడ ఉన్నటువంటి భూముల్ని వాళ్ళ జేబులో వేసుకోవడానికి తప్ప, అంటే ప్రజలకు ఐదు శాతం చేస్తూ ఉంటారు అట్లాగే, అది కాకుండా మిగతా తొంభై శాతం వాళ్ళ భూముల్ని అక్కడ ఆక్రమించుకునో లేకపోతే బినామీల ద్వారా భూములు కొనుక్కునో ఆ రేట్లు పెరిగితే అవి అమ్ముకుని లాభపడదాం అనుకునేదే ఫస్ట్ ఉద్దేశం ఉంటుంది. ఆ తర్వాతే ప్రజల గురించి ఆలోచిస్తారు వీళ్ళిద్దరైనా ఏ రాజకీయ నాయకుడైనా నేను నమ్ముతా. కానీ ఈ రోజు సిఆర్డిఏ సంబంధించినటువంటి చంద్రబాబు చేసినటువంటి ప్రకటన అయితే డెఫినెట్లీ ఒక అనూహ్యమైన చారిత్రాత్మక ప్రకటన అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి, కామెంట్ చేయండి.